భారతదేశానికే గర్వకారణంగా ఉన్న కలకత్తాలో ఉన్నటువంటి howrah bridge పాన్ గుట్కా మసాలాల కారణంగా కూలిపోయే ప్రమాదంలో పడిందా? ఎన్నో ప్రకృతి విపత్తులను, ఉపద్రవాలను చూసిన ఈ బ్రిడ్జ్ పాన్ గుట్కా మరకలతో నాశనమయ్యే పరిస్థితి ఏర్పడిందంటే మన ప్రజల పనితనం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో హౌరా బ్రిడ్జ్ని పరిశీలించిన ఇంజనీర్ల బృందం ప్రభుత్వానికి అందించిన నివేదికలో ఈ విషయాన్ని చెప్పిండ్రు. ప్రజలు ఉమ్మివేసే పాన్ గుట్కా మసాలాల వల్ల బ్రిడ్జ్ ఇనుప నిర్మాణం కాబట్టి అది తుప్పుపట్టి పడిపోయే ప్రమాదం ఉంది. పాన్ గుట్కాలలో ఉండే రసాయనాలు ఇనుమును తుప్పుపట్టే విధంగా చేస్తాయి. ముఖ్యంగా వీటిలో ఉండే రసాయనాలు పొగాకు, నైట్రోసమైన్లు, బెంజోఫైరిన్ అనే క్యాన్సర్ కారకాలు వంటివి ఇనుమును తుప్పు పట్టేటట్లు చేస్తాయి. వీటి వలనే బ్రిడ్జ్ పడిపోయే ప్రమాదం ఉందని ఇంజనీర్ల బృందం నివేదికలో వెల్లడించింది. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో భారీ ప్రమాదం తప్పదు. ఇది బ్రిడ్జ్ సమస్య కాదు, భారతీయులందరి సమస్య. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.